హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పావు బాజీ రెసిపీని పిల్లలకు కూడా చాలా ఇష్టం కదా, ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ వాటర్ని తీసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక క్యారెట్ ముక్కలు, అలాగే క్యూబ్స్లా కట్ చేసుకున్న ఒక పెద్ద పొటాటోని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. తర్వాత దీంట్లోనే మనం గ్రీన్ బఠానీ ఉంటుంది కదా, గ్రీన్ బఠానీ మనకి మార్కెట్లో ఫ్రెష్గా దొరుకుతూ ఉంటుంది. దాన్ని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా దీంట్లోకి వేసుకోండి. ఈ బఠానీని యూజ్ చేస్తున్నట్లయితే ముందుగా 5 గంటల ముందే నానబెట్టేసుకోవాలండి. తర్వాత దీంట్లో వేసేసుకొని ఉడికించేసుకోవాలి. ఇలా పూర్తిగా మనకి బంగాళదుంప అంతా కూడా ఉడికిపోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని స్మాషర్ని తీసుకొని మెత్తగా మెదుపుకోండి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం పొలుగ్గా ఉంటే బాగుంటుంది. ఇలా పొలుగ్గా ఉండేటట్టు బాగా మెదుపుకోవాలి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరొక మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సన్నగా తరిగి పెట్టుకున్న 4 చిన్నులపాయ రెబ్బలు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక పచ్చిమిరపకాయని సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయని వేసేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా ఫ్రై అయిపోయాక దీంట్లోనే 3 నుంచి 4 టమాటాలను బాగా పండి ఉండాలండి. పూర్తిగా మగ్గే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా సన్నగా తరిగి పెట్టుకుంటే చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇవన్నీ కూడా పూర్తిగా సాఫ్ట్గా మగ్గిపోయాక మనం ఇందాక మెదిపి పెట్టుకున్న బంగాళదుంప పేస్ట్ అంతా కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లోనే 1 కప్ దాకా వాటర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి స్మాషర్తో దీనంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ అయిపోతుందండి, కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది. మరీ ఎక్కువగా మెదుపుకోవద్దు, జస్ట్ ఒక స్లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా. మీ దగ్గర గరం మసాలాకు బదులు పావు బాజీ మసాలా కూడా వేసుకోవచ్చండి. పావు బాజీ మసాలా లేకపోతే గరం మసాలాని వేసేసుకోండి. దీని అంతా కూడా మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఎంత సాఫ్ట్గా తయారైందో. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఫైనల్గా దీంట్లో సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర, పుదీనాని వేసేసుకొని మిక్స్ చేసేసుకొని దీన్ని పక్కకు తీసేసుకోండి. స్టవ్ వెలిగించుకొని వేరొక మందపాటి బాండీని తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని, పావు టేబుల్ స్పూన్ దాకా పావు బాజీ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోండి. మనం ఇందాక ఉడికించుకున్న ఈ మిశ్రమాన్ని కూడా దీంట్లోకి వేసుకొని ఇప్పుడు మనం పావులను తీసుకోండి. ఇవి మనకి చిన్న చిన్నవి దొరుకుతాయి, పెద్దవి కూడా ఉంటాయండి. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ దీంట్లోకి ఈ నేతిలో ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి సాఫ్ట్గా తయారవుతుంది. కన్సిస్టెన్సీ చాలా బాగుంటుందండి, ఫ్లేవర్ కూడా సూపర్గా ఉంటుంది. వీటిని అటు ఇటు ఫ్రై చేసేసుకున్నాక వేరొక ప్లేట్లోకి తీసుకోండి.
అన్ని పావులను ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. బాజీని కూడా మనం రెడీ చేసుకున్నాం కదా, ఇలా రెడీ చేసుకొని పిల్లలకి సర్వ్ చేసేసుకున్నారంటే చాలా చాలా ఇష్టంగా తింటారు. బయట అస్సలు అడగరండి, ఇంట్లోనే చేసి పెట్టమని అడుగుతారు. అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.